అరే మన గురువు ఎక్కడరా?
అదిగదిగో గురువు, ఇదిగిదిగో గురువు, అదిగదిగో గురువు, ఇదిగిదిగో గురువు,
ఇదిగో గురువు,
కానీ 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 ఇంకా ఆపండి, అది అదిగో గురువు,
అదిగదిగో గురువు, ఇది ఇదిగో గురువు, అదిగదిగో గురువు.
ఇదిగిదిగో గురువు, అదిగదిగో గురువు.
ఇంకా ఆపండి. అది అదిగో ఇది ఇదిగో అంటారే, గురువు నేనే, కన్ఫ్యూజ్ అవుతారు. అదిగో ఆ భద్రశత్రువులు క్రైస్తవులు ఎలా ఉండారా?
ఇంకెలా ఉంటారు గురువా? అప్పులతో, బాధలతో, రోగాలతో ఆగలేక వేగలేక ఒక్కొక్కరిగా పైకి పోతూ ఉన్నారు గురువా.
ఆ ఓకే ఓకే, పరలోకంకి పోకుండా ముఖ్యంగా మూడు పనులు చేయాలి.
ఏంటి గురువా?
ఎన్ని గురువా?
వాక్యం చదవకూడదు,
అవునవును అవునవును
ప్రార్థన చేయకూడదు,
అవునవును
అవునవును అవునవును.
మరి ముఖ్యంగా బాప్తిజం అస్సలు తీసుకోకూడదు.
అవునవును అవునవును
ఆ పని చేయాల్సింది మీరే.
అవునవును అవునవును.
అవును అవునవును సరిపెడుతున్నారేంట్రా? రంగంలోకి దిగండి. అదిగో అదిగో ఆ బైబిల్ పట్టుకొని క్రైస్తవుడు వస్తున్నాడు, ప్రార్థన చేయబోతున్నాడు. చెడగొట్టాలి, చెడగొట్టాలి.
గురువా గురువా, నన్ను వెళ్ళమంటావా?
చెప్పు,
నాడు యోబుని యో యో అనిపించింది నేనే గురువా.
నువ్వేనా?
అవును గురువా.
అందుకే దేవుడు డబల్ ఆవర్లో దీవించాడు. నీ వల్ల కాదు కానీ పక్కకి పో. ఇంకెవడు వెళ్తారా?
గురువా నేను వెళ్తాను గురువా, ఆపుతాను, ప్రార్థన చేయకుండా ఆపుతాను గురువా.
వెళ్తావా? ఆపుతావా? నీ ఊపిడి ఆపి వెళ్ళు.
ఆ వాసన వాసన కుళ్ళు వాసన, కుట్ర వాసన.
ఎక్కడా ఎక్కడా ఎక్కడెక్కడా ఎక్కడెక్కడా?
ఇంకెక్కడ గురువా? వీడి దగ్గర. వీడు స్కూల్కి వెళ్ళేటప్పుడు వీడికన్నా మంచి బట్టలు ఎవరన్నా వేసుకుంటే, మంచిగా చదివితే, మంచి మార్కులు వస్తే, వీడికంటే అందంగా ఉంటే.
కుళ్ళు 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 కుళ్ళు
ఇంకా సంఘం విషయానికి వస్తే ఎవరైనా స్టేజ్ ఎక్కితే, పాటలు పాడితే, ప్రార్థన చేస్తే, ఒరే అప్పిగా, ఇంత కుళ్ళు నీ మనసులో పెట్టుకొని నువ్వు ప్రార్థన చేస్తే నీ దేవుడు ఆలకిస్తాడనుకున్నావా?
కుళ్ళే గుళ్ళు కుళ్ళే గుళ్ళు కుళ్ళే గుళ్ళు అప్పిగా ఆలకించాడు.
లే, ప్రార్థన ఆపే.
ఆపే.
చూసావా గురువా
వెరీ గుడ్ రా.
అవును తండ్రి, నాకు కుళ్ళుండొచ్చు, ఎందుకంటే నేను మానవుని కాబట్టి సహజంగా మానవుని కుళ్ళుంటుంది. కుళ్ళున్నంత మాత్రాన నా ప్రార్థన ఆపటం నేను మానను. ప్రార్థనతో నా కుళ్ళుని నేను జయిస్తాను. ప్రార్థన ఆపేదేలే, ప్రార్థన ఆపేదేలే.
నీ వల్ల కాదు, ఇంకా వెళ్తారా?
నేను వెళ్తాను గురువా.
వెళ్దాం అటు సాగు.
అలాగే గురువా. ఒరే waste fellow, you are waste fellow.
Waste fellow, waste fellow, ఏం చేయగలవా?
నువ్వేం చేయగలవురా? నువ్వేం చేయలేవురా.
ఏం చేయలేవు,
నీ వల్ల ఏం కాదురా.
ఏం కాదు,
నీకు ఇలా కాదు కానీ పాట రూపంలో చేస్తే ఎంత బాగుంటుందో తెలుసా?
పాడరా.
అలాగే గురువా.
కానీ
ట్యావ్ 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 ట్యావ్.
పాట అందుకోరా.
అలాగే గురువా. ప్రియమైన యేసయ్యా,
ఏమన్నారా ఇప్పుడు?
వాళ్ళ అలవాట్లో నా పొరపాటు గురువా.
ఓరా గుండె జారిపోయిందిరా. పొరపాటున కూడా ఆ పేరు పెట్టి పిలవబాక, ఆయన పిలుస్తున్నట్టుంది. సరిగా వాడు.
అలాగే గురువా. ప్రియమైన వేస్ట్ అయ్యా, వేస్ట్ కే రూపమా, నువ్వెంత వేస్టో ఓరి దేవుడు, ఓ వేస్టుగా ఓ రబ్బా రో, నువ్వేనే ఏకైక తిక్కల్రా.
వేసయ్యా, రూపమా, ఓరేవుడు, తిక్కల్రా.
ఆ వేస్ట్ ఫుల్ ఆ యూజ్లెస్ నువ్వేనయ్యా నువ్వేనయ్యా.
నువ్వంటారే అంటారే సోబు సబాష్ చెడగొట్టావురా.
అలాగే గురువా.
అయ్యా అవునయ్యా, నేను పనికిరాని వాడిని. ఈ సమాజంలో నన్ను అందరూ కూడా పనికిరాని వాడని ముద్ర వేసి నన్నైతే తక్కువ చూపు చూస్తున్నారు. ఈ సాతానుని ఎలాగైతే నన్ను శోధిస్తున్నారో నిజమే తండ్రి, నేను పనికిరాని వాడినే. పనికిరాని వారిని పనికొచ్చే పాత్రగా మీరు చేసే దేవుడు కాబట్టి మీరు మాకిచ్చిన ఆ ధైర్యాన్ని బట్టి నేను నా ప్రార్థన కొనసాగిస్తాను. నా ప్రార్థన ఆపేది లేదు.
ఏ పడుకోరాడు.
పట్టండి గురువా.